నమస్తే, నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందు పులివెందుల ఎమ్మెల్యే, ప్రతిపక్ష హోదా కావాలని మారాన్ చేస్తున్న ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కొద్ది రోజుల క్రితం ప్రకాశం డిస్టిక్ పొదిలిలో ఒక పర్యటన చేశారు. అది సక్సెసా ఫెయిలా? పొదిలిలో పొగపెట్టింది ఎవరు? పొదిలి రాళ్ల వెనక నిజాలేంటి అనేది నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. జగన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఎక్కడ ఏ పర్యటనకి వెళ్ళినా అది ఒక రచ్చ రచ్చ ఎందుకు అవుతుంది అనేది ఫస్ట్ క్వశ్చన్. అంటే నా ఉద్దేశం, ఈ మధ్యకాలంలో ఆయన చేసిన తెనాలి పర్యటన కావచ్చు, అక్కడ కూడా ఈయనకి వ్యతిరేకంగా అదే సామాజిక వర్గ ఏ సామాజిక వర్గాన్నైతే ఈయన పరామర్శించాలని వెళ్ళారో అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు వ్యతిరేక ప్రదర్శనలు చేశారు తెనాలిలో కూడా. ఎందుకు అలాగా? గతంలో గుంటూరు మిర్చి యార్డ్ పర్యటనకి వెళ్ళారు. ఆ పర్యటనలో భారీ ఎత్తున హంగామా చేసి రౌడీ మోకల్ని వెంటేసుకొని వెళ్ళి మిర్చి యార్డుని విధ్వంసం చేసి మిర్చి యార్డులో ఉన్న మిర్చి బస్తాలు ట్రాక్టర్లు ట్రాక్టర్లు దొబ్బుకెళ్ళారని చెప్పి కూడా ఒక ఎలిగేషన్ బయటకు వచ్చిన మాట మనకు తెలుసు. ఆ మిర్చి యార్డు పర్యటన కూడా విధ్వంసానికి దారితీసింది. ఎందుకు పర్యటనలు ప్రశాంతంగా జరగటం లేదు? ఎందుకు రచ్చ జరుగుతుంది? ఈ జగన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి ఎందుకు జరుగుతుంది? ఇదేమన్నా ఆర్గనైజ్డ్గా జరుగుతుందా? కాకతాళీయంగా జరుగుతుందా? కావాలని చేపించుకుంటున్నారా అన్న అనుమానాలకి తావునిచ్చే విధంగా ఎందుకు జరుగుతుంది? పొదిలి పర్యటన ఏ సందర్భంలో, ఎటువంటి రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల ప్రకారం పొదిలి పర్యటన అవసరమా? పొదిలిలో పొగాకు రైతులకి గిట్టుబాటు ధర లేదు, వాస్తవమే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి గిట్టుబాటు ధర కావాలని కోరుకోవటంలో తప్పు లేదు. రైతుకి ప్రతిఫలం అందవలసిందే. గిట్టుబాటు ధర లేనప్పుడు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద, వాళ్ళ మీడియా మీద ప్రజా వ్యతిరేకత ఉవ్వెత్తున ఉప్పొంగి పొంగి పొంగి భారీ ఎత్తున మంటలు చెలరేగుతూ ఉన్న సందర్భం మనం చూసాం గడిచిన కొన్ని రోజుల నుంచి. వాళ్ళ నీలి మీడియా ఛానల్లో అమరావతి వేశ్చల రాజధాని అని ఎప్పుడైతే వాళ్ళు మాట్లాడి పించారో అది స్క్రిప్ట్ ద్వారా మాట్లాడించారా లేదా అనేది దర్యాప్తులో బయటికి రావాల్సి ఉంది. కానీ అటువంటి అనుచితమైన అసందర్భమైన శాంతిని భంగం కలిగించే విధంగా, ప్రజల మనోభావాలని దెబ్బతీసే విధంగా ఆ ఛానల్లో చర్చ పెట్టడం వల్ల రచ్చదారి తీసింది. ఆంధ్రప్రదేశ్ మహిళలు మొత్తం పెద్ద ఎత్తున ఉద్యమానికి సంకల్పిస్తున్న తరుణంలో పొదిలి పర్యటన పెట్టుకోవటం వల్ల ఈ మనోభావాలు దెబ్బతిన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిరసన వ్యక్తం చేయటంలో భాగంగా ప్లేకార్డ్స్, నల్ల బెలూన్లతో రోడ్డు పక్కన నుంచొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ నిరసన వ్యక్తం చేస్తున్న రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతిన్న మహిళలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్పులతోని రాళ్లతోని విసిరి కొట్టడం ప్రీ ప్లాన్డ్ కాదా? అక్కడ చెప్పులకు, పాత చెప్పులకు సంబంధించిన బస్తాలు, రాళ్ళు తీసుకొచ్చిన బస్తాలు ప్రత్యక్ష నిదర్శనంగా ఉన్నాయి. అంటే ఇది ప్రీ ప్లాన్డ్గా ఈ నిరసన తెలియజేస్తున్న మహిళల మీద, పోలీసుల మీద తలలు పగలగొట్టాలని ప్లాన్ చేసుకొని వచ్చారా? వచ్చే పొదిలి పర్యటనకి వెళ్ళారా? ఎందుకు ప్రతిసారి పర్యటనలు ఈ విధంగా జరుగుతున్నాయి? గతంలో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పర్యటనకి వెళ్ళేటప్పుడు నాలుగైదు కిలోమీటర్లు, ఎనిమిది కిలోమీటర్లు, పది కిలోమీటర్లు ఉన్నా కూడా హెలికాప్టర్ వాడేవారు ఒకటి. రెండోది చుట్టూ పది పది మీటర్ల హైట్లో పరదాలు కట్టేటోడు. మూడోది ఆ ప్రాంతంలో చెట్లన్నీ నరికేసేవాళ్ళు. ఇప్పుడు చెట్లు పెంచుతున్నారు ఈ గవర్నమెంట్. అత గతంలో గవర్నమెంట్ అట్లా లేకుండే చెట్లు నరుక్కుంటూ పోవాలి, ఎక్కడ పర్యటనకి వెళ్తే అక్కడ పరదాలు కట్టుకుంటూ వెళ్ళాలి. జనం ఈయన చూడకూడదు, ఈయన జనాన్ని చూడకూడదు. ఎందుకు ఆ దుస్థితి అప్పట్లో? మరి ఇప్పుడు ఆ పరదాలు లేవు, చెట్లు కొట్టడానికి వీలు కాదు. అలాగా జనంలోకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చినప్పుడు ఈయన్ను చూసినప్పుడు జనం ఎందుకు ఆందోళనకి గురి అవుతున్నారు? లేదా జనాన్ని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎందుకు ఆందోళన పడుతున్నారు? ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? పర్యటనలన్నీ ఎందుకు ఇట్లా ఫెయిల్ అవుతున్నాయి? పర్యటనలన్నీ ఎందుకు ఇట్లా రచ్చకు దారితీస్తున్నాయి? ఇది కావాలని క్రియేట్ చేసుకుంటున్నారా ఏదో విధంగా వార్తల్లో కంటిన్యూ ఉండాలి అని? లేదా ప్రజల్ని రెచ్చగొడుతున్నారా? లేదా శాంతి భద్రతలకి విచ్ఛిన్నం కలిగించే విధంగా చేస్తున్నారా? లేదా దానివల్ల ఆంధ్ర రాష్ట్ర పరువు ప్రతిష్టలు దెబ్బతిని పెట్టుబడులు రాకుండా కుట్ర భాగమా? రకరకాల అనుమానాలకి తావిచ్చే విధంగా ఈ పొదిలిలో జరిగిన సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇంత వ్యతిరేకత బొగ్గుమంటున్నప్పుడు, మంటలు మండుతున్నప్పుడు, ఆడవాళ్ల మనోభావాలు దెబ్బతిన్న తరుణంలో పొదిలి పర్యటన పెట్టుకోవటం అవసరమా? రెండోది, ఈయన అంటే ఈయన నాలెడ్జ్కి మనం అభినందించాలో లేదో తెలియదు కానీ కేజీ పొగాకు ముప్పై ఆరు వేలు కేజీ పొగాకు ముప్పై ఆరు వేలు మూడు సార్లు అన్నాడు. పక్కన ఉన్నవాళ్ళు చెప్తున్నారు కేజీ పొగాకు ముప్పై ఆరు వేలు ఉండదండి అని. ఏదో అనేసాడు పాపం. అంటే కొద్దిగా ప్రిపేర్ అయ్యి వెళ్ళటం ఒకటి అనివార్యం అనేది ఒక సూచన. రెండోది, పర్యటనలో రచ్చ కాకుండా ప్రశాంతంగా పర్యటనలు చేసుకుంటే బాగుంటుంది అనేది రెండో సూచన. మూడో సూచన, ప్రతి పర్యటనలో ఎందుకు ఇట్లా అవుతుందనేది తెలుసుకోవాల్సిన అవసరం. నాలుగో పర్యటన నాలుగో పాయింట్ ఏంటంటే ప్రతి పర్యటన ఇలా కాకుండా సక్సెస్ అవ్వాలి అంటే ఏం చేయాలనేది అంతర్మథనం. ఆ థింక్ ట్యాంక్ టీంతో, వాళ్ళ క్వార్టరీలో తెలివిగల వాళ్ళతో కొద్దిగా ఆలోచన చేసుకొని స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకొని పర్యటనలు సక్సెస్ అయ్యేటట్టు చూసుకోవాలి కానీ రచ్చ అయ్యేటట్టు చూడకూడదు. పొదిలి లాంటిది కానీ, తెనాలి కానీ, గతంలో గుంటూరు మిర్చి యార్డు కానీ అన్నిటినీ ఒక్కసారి పునరాలోచించుకొని ప్రశాంతమైన పర్యటన ప్రశాంతంగా జరగాల, రచ్చ జరగకూడదు అంటే ఏం చేయాలా అనేది వాళ్ళ శ్రేణులు ఆలోచన చేసుకోవాలా. ప్రశాంతంగా నిరసన తెలియజేస్తున్న వాళ్ళ మీద రాళ్ల దాడి, పోలీసులు తలలు పగలగొట్టడం సహేతు సహేతుకతం కాదు అనేది ప్రజా అభిప్రాయం వెల్లువెత్తుతూ ఉంది. వీటి మీద వాళ్ళు సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మరి చెప్పక తప్పదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.